హలో నమస్తే, నేను journalist ynr. tdp అధినేత chandrababu naidu గారితో prashant kishor భేటీ తరువాత వైసీపీలో బయటకు tdp పై అటాక్ చేస్తున్నప్పటికీ కొంత ఆందోళన కనిపిస్తోంది. ఎందుకంటే prashant kishor గడిచిన ఎన్నికల సందర్భంగా వైసీపీ కోసం పనిచేశారు. వైసీపీకి సంబంధించిన స్ట్రాటజీస్ ఏంటో తెలుసు, వైసీపీ ఇప్పుడు అమలు చేస్తున్న స్ట్రాటజీస్ ఏంటో తెలుసు, వైసీపీ ఎన్నికలకు ఏ రకంగా వెళ్తుందనే దానికి సంబంధించి ప్రశాంత్ కిషోర్కు ఒక ఐడియా ఉంది. Prashant Kishore టీం మొన్నటి వరకు పనిచేశారు. ఏడాది క్రితం నుంచి ఐప్యాక్ టీం ప్రస్తుతం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి విజయం కోసం పనిచేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అయితే ఐప్యాక్ టీంతో Prashant Kishore తనకి సంబంధం లేదు అని చెప్తున్నారు. ఐప్యాక్ నుంచి తను బయటకు వచ్చాను అని చెప్తున్నారు. ఐప్యాక్తో తనకి ఎలాంటి రిలేషన్స్ ఇకపైన కంటిన్యూ కావు అని చెప్పారు. ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా కూడా తాను కంటిన్యూ అవ్వట్లేదు, తను పొలిటీషియన్గా మారిపోయాను అంటూ prashant kishor ఇప్పటికే చాలా సందర్భాల్లో చెప్పారు. అయితే రాజకీయంగా బీజేపీని ఎదుర్కోవడం కోసం మిగతా పక్షాలన్నీ ఎలా కలవాలి, ఏ రకంగా పనిచేయాలనే అంశానికి సంబంధించి ఒక బ్లూ ప్రింట్ రెడీ చేశారు. దాన్ని కాంగ్రెస్ పార్టీ రిజెక్ట్ చేసిన నేపథ్యంలో ఆయన మళ్ళీ బీహార్కి వెళ్ళి అక్కడ పొలిటికల్ యాక్టివిటీస్ చేస్తూ వచ్చారు. Prashant Kishore నేరుగా వెస్ట్ బెంగాల్ తర్వాత మళ్ళీ ఎలక్షన్ క్యాంపెయిన్స్ చేయడం లేదు, తాను వదిలేసినట్టు చెప్పారు. సో ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu గారిని ఆయన కలవడంతో మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కోసం prashant kishor పనిచేస్తారనే చర్చకు తెరలేసింది. ఆయన chandrababu naidu గారిని కలిసి బయటకు వచ్చిన తర్వాత సీనియర్ పొలిటీషియన్గా మర్యాదపూర్వకంగా ఆయన కలిశాను అని చెప్పారు. సో కానీ తెలుగుదేశం పార్టీ ప్రశాంత్ కిషోర్ని ఎలక్షన్ స్ట్రాటజీస్ని వాడుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంది. దానికి సంబంధించి చాలా కాలంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh ప్రయత్నాలు చేస్తున్నారు. ఈరోజు chandrababu naidu గారిని కలవడంతో సో ఆల్మోస్ట్ కలవడమా, లేకపోతే కలిసి పనిచేయడమా, లేకపోతే వ్యూహాలు స్ట్రాటజీస్ చెప్పడమా ఏదో కానీ Prashant Kishore తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తారు అనే వాదనకు బలం చేకూరింది. అయితే ఈ నేపథ్యంలో ఐప్యాక్ కొద్దిసేపటి క్రితం ఒక ట్వీట్ చేసింది. Prashant Kishore tdp కోసం పనిచేస్తున్నారు అంటే ఐప్యాక్ tdp కోసం పనిచేస్తుందా లాంటి ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఐప్యాక్ టీం కొద్దిసేపటి క్రితం ఒక ట్వీట్ చేసింది. ఆ ట్వీట్ ప్రకారం I-PAC has been working in collaboration with YSRC party since last year. Together we are dedicated to working tirelessly until YS Jagan secures a thumping victory again in 2024 and continues his unwavering efforts to better the lives of the people of Andhra Pradesh. So ఆంధ్రప్రదేశ్లో YS Jaganmohan Reddy YSR Congress party విజయం కోసం మేము పని చేయబోతున్నాం అంటూ ఐప్యాక్ ఇప్పుడు చెప్పింది. ఐప్యాక్ ఇప్పుడు దీంట్లో Prashant Kishor ప్రస్తావన తీసుకురావట్లేదు, ప్రశాంత్ కిషోర్కి మాకు సంబంధం లేదనే మాట ఎక్కడ చెప్పలేదు. బట్ మేము జగన్మోహన్ రెడ్డి కోసం ఐప్యాక్ పనిచేస్తుంది, జగన్మోహన్ రెడ్డి విజయం కోసం 2024 వరకు పనిచేస్తుంది, ఏడాది కాలంగా పనిచేస్తున్న అనే విషయాన్ని ఐప్యాక్ క్లారిఫై చేసింది. సో ఐప్యాక్ chandrababu naidu గారి కోసం పనిచేయట్లేదు అనే విషయం దీంతో క్లారిఫై అయింది. బట్ సొంతంగా ఎటువంటి ఏజెన్సీ ప్రస్తుతానికైతే ప్రశాంత్ కిషోర్కి లేదు. మరి ఆయన ఏ రకంగా tdp కోసం పనిచేస్తారనే చూడాలి. ఐప్యాక్తో కొంతకాలంగా ఆయన బంధాన్ని తెంచుకున్న తర్వాత ప్రస్తుతం ఐప్యాక్ టీంని నలుగురు డైరెక్టర్స్ రన్ చేస్తున్నారు.
ప్రతీక్ జైన్ ఒక డైరెక్టర్గా ఉన్నారు. అలాగే రిషి రాజ్ సింగ్ ఒక డైరెక్టర్గా ఉన్నారు. అలాగే వినీష్ చాదల్ ఒక డైరెక్టర్గా ఉన్నారు. అలాగే వీళ్ళు ముగ్గురు డైరెక్టర్స్ ఈ ఐప్యాక్ టీంని ప్రస్తుతం రన్ చేస్తూ ఉన్నారు. ఈ ముగ్గురు డైరెక్టర్స్లో ఇంకా మిగతా డైరెక్టర్స్ టీంలో, ఐప్యాక్ రన్ చేస్తున్న టీంలో prashant kishore కనపడట్లేదు. నేను ముందుగా స్టార్టింగ్లో చెప్పినట్టు వైసీపీలో ఆందోళన ఏంటి అంటే, వైసీపీకి సంబంధించిన స్ట్రాటజీస్ అన్నీ ప్రశాంత్ కిషోర్కు తెలిసి ఉన్న నేపథ్యంలో ప్రశాంత్ కిషోర్కి దానికి ఆల్టర్నేట్ మెకానిజం, దానికి కౌంటర్ స్ట్రాటజీ రెడీ చేయడం అనేది పెద్ద ఇష్యూ కాదు. ఎందుకు కాదు? అవతలలో స్ట్రాటజీ ఏంటో తెలియనప్పుడే prashant kishore స్ట్రాటజీస్ చేశాడు. అవతలలో స్ట్రాటజీస్ పైన, వాళ్ళ బిహేవియర్ పైన, వాళ్ళ స్ట్రెంగ్స్ పైన, వాళ్ళ వీక్నెస్ల పైన అవగాహన ఉన్న ప్రశాంత్ కిషోర్కి వాళ్ళని కౌంటర్ చేయడానికి సంబంధించి స్ట్రాటజీ రూపొందించడం చాలా ఈజీ. అయితే ఇప్పటి వరకు prashant kishore టీం కావచ్చు, prashant kishore కావచ్చు, ఓ పార్టీకి ఒక దగ్గర పనిచేస్తే ఆ పార్టీకి వ్యతిరేకమైన పార్టీకి సేమ్ పొజిషన్లో మళ్ళీ ఎక్కడ వాళ్ళు పనిచేసిన దాఖలా లేదు. సో ఉదాహరణకు వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి సంబంధించి చెప్తున్నది మొత్తం ఐప్యాక్ ఇప్పటివరకు పనిచేసింది 2021లో వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ కోసం పనిచేశారు. వెస్ట్ బెంగాల్లో ఇప్పటివరకు ఐప్యాక్ టీం మళ్ళీ ఆపోజిట్ టీంతో ఎక్కడ ఎవరితో పనిచేయలేదు. తమిళనాడులో 2021లో స్టాలిన్ కోసం పనిచేశారు. తమిళనాడులో ఇంతకు ముందు కానీ ఇప్పుడు కానీ ఏ రాజకీయ పార్టీకి స్టాలిన్ వ్యతిరేక పార్టీలతో కలిసి పనిచేయలేదు. ఢిల్లీలో కేజ్రీవాల్, అరవింద్ కేజ్రీవాల్ ఆప్ పార్టీ కోసం పనిచేశారు. ఆప్ వ్యతిరేక పార్టీలతో ఆ తర్వాత కానీ అంతకుముందు కానీ ఎప్పుడు ఐప్యాక్ పనిచేయలేదు. మహారాష్ట్రలో 2019లో శివసేన కోసం పనిచేశారు. ఆ తర్వాత కానీ దానికి ముందు కానీ అక్కడ వేరే పార్టీతో పనిచేయలేదు. ఆంధ్రప్రదేశ్లో మాత్రం గడిచిన ఎన్నికల్లో prashant kishore, ఐప్యాక్ కాదు, prashant kishore గడిచిన ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేశారు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయబోతున్నారు అనేది వార్త. ఉత్తరప్రదేశ్లో 2017లో సమాజ్వాదీ కాంగ్రెస్ కూటమి కోసం పనిచేశారు. ఆ తర్వాత అక్కడ భారతీయ జనతా పార్టీ కోసమో మాయావతి కోసమో మళ్ళీ ఆయన పనిచేయలేదు. పంజాబ్లో 2017లో కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు. ఆ తర్వాత అక్కడ అకాలీ కోసమో లేకపోతే ఆప్ కోసమో ఇంకో పార్టీ కోసమో ఆయన పంజాబ్లో మళ్ళీ పనిచేయలేదు. బీహార్లో నితీష్ కుమార్ కోసం 2015లో పనిచేశారు. ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఆల్టర్నేట్ పార్టీల వైపు ఆయన ఎక్కడ కూడా పనిచేసిన పరిస్థితి లేదు. 2014లో నరేంద్ర మోదీ కోసం పనిచేశారు. దేశంలో ఆయన ప్రధానమంత్రిగా చేయడం కోసం, ఆయన స్ట్రాటజీ కోసం prashant kishore పనిచేశారు. దేశంలో మరే వ్యక్తిని ప్రధానమంత్రి చేయడం కోసం కావచ్చు, మరో జాతీయ పార్టీ కోసం కావచ్చు, లోక్సభ ఎన్నికల కోసం ఇప్పటివరకు prashant kishore పనిచేయలేదు. కానీ prashant kishore మొదటిసారిగా తన ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా భారతదేశంలో అడుగుపెట్టిన తర్వాత, ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్న తర్వాత మొట్టమొదటిసారిగా ఓ పార్టీ కోసం పనిచేసి ఆ పార్టీకి రైవల్ పార్టీగా ఉన్న పార్టీ కోసం పనిచేస్తున్నట్టుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. తెలుగుదేశం పార్టీతో కనుక డీలోకే అయితే అప్పుడు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆందోళన ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆందోళన పడే పరిస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా దాన్ని కౌంటర్ చేస్తుంది అనేది కూడా చూడాల్సి ఉంది. prashant kishore కూడా ఇంకా కన్ఫర్మ్ చేయని నేపథ్యంలో ఇప్పటి వరకు ఆయనకంటూ ఒక ఓన్ టీమే లేదు, అటువంటి ఒక ఆర్గనైజేషన్ పెట్టుకొని ఆయన ఎలక్షన్ స్ట్రాటజీస్ చేయట్లేదు. కాబట్టి ఆయన ఏ రకంగా ఫర్దర్గా నెక్స్ట్ ఏ రకంగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తారనేది కూడా చూడాలి. రకరకాల వార్తలు వస్తున్నాయి, ఆయన కేవలం సోషల్ మీడియాకి సంబంధించి కొన్ని సలహాలు చేస్తారు అని, కొన్ని స్ట్రాటజీస్కి సంబంధించి కేవలం సూచనలు మాత్రమే చేస్తారని. గతంలో 2019లో వైసీపీ కోసం క్షేత్రస్థాయిలో ఎలా అయితే పనిచేశారో అలా పనిచేసే పరిస్థితి ఉండదని. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో రాబిన్ శర్మ నేతృత్వంలో ఓ టీం, షో టైం టీం పనిచేస్తోంది. క్షేత్రస్థాయిలో 2019లో జగన్మోహన్ రెడ్డి కోసం I-PAC ఎలా పనిచేసిందో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కోసం రాబిన్ శర్మ టీం పనిచేస్తుంది కాబట్టి కొత్తగా మళ్ళీ అటువంటి టీంను ఒకటి ఎమర్జ్ చేసి prashant kishor పనిచేయాల్సిన అవసరం ఉండదు. న్యాచురల్గానే పైనుంచి గైడెన్స్ ఇవ్వడానికి సంబంధించి ఒక స్ట్రాటజీ రూపొందించడానికి సంబంధించిన సలహాలు మాత్రమే prashant kishor నుంచి తీసుకుంటారు అనేది మనకు అందుతున్న సమాచారం. 2-3 రోజుల్లోనే ఆ అంశానికి సంబంధించిన క్లారిటీ రాబోతోంది.